అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని కోరుకుంటూ ఇవాల్టి వ్లాగ్ని అయితే స్టార్ట్ చేసేద్దాము. ఇక్కడ ఫస్ట్ ముగ్గు అయితే వేసేసుకున్నాను. ఈ మధ్య రెండు సైడ్లు వేస్తున్నాను కాబట్టి కొంచెం లేట్ అవుతుంది. అందుకోసమని ఫస్ట్ తూర్పు గుమ్మం సైడ్ అయితే ఇలాగ ముగ్గు అయితే పెట్టుకున్నాను. ఇంకా పొద్దున్నే పని చేసేసుకుంటే కొంచెం ఎండకి రిలాక్సింగ్గా ఉండొచ్చు. ఆ ఉక్కకి చేయాలన్నా చేయలేమండి. ఇటు సైడు ఇది ఉత్తరం సైడు. ఇంకా నాకు వచ్చినవి ఏవో చిన్న ముగ్గులు అయితే ఇట్లా వేసుకున్నానండి రెండు సైడ్లు. ఇంకా తెల్లవారలేదు అసలు. ఇంకా టైల్స్ అవన్నీ చిమ్మేసాను లోపల కూడా. ఇంకా లోపలంతా చిమ్మేసుకొని వస్తే తుడిచేసుకొని రావడమే. ఎందుకంటే పొద్దెక్కే కొద్దీ పని చేయాలంటే విసుగనిపిస్తుంది ఆ చెమటకి. కానీ ఉదయం పూట మాత్రం చాలా ఫ్రెష్గా అనిపిస్తుంది. ఒక్క గంట ముందు లెగిసామంటే పనులన్నీ కంప్లీట్ అయిపోతాయి టెన్ కల్లా అనిపిస్తుందండి నాకు. అంత ఉక్క అనేం అనిపించదు ఉదయం పూట అయితే. ఎందుకంటే కొంచెం క్లైమేట్ చల్లగానే ఉంటుంది కాబట్టి ఉదయం పూట బాగానే ఉంటుంది. ఇంకా దాంట్లో ఏంటంటే కొంచెం పొద్దున్న మెలకువ వచ్చేస్తుంది ఈ మధ్య. అందువల్ల లెగిసి ఇంకా పనులన్నీ చేసేసుకుంటున్నాను. ఇదివరకు అయితే ఏంటంటే కొంచెం లేవాలన్నా ఇంకా బద్దకిచ్చినట్టుగా పడుకునేసేవాళ్ళం. ఈ భయ ఎండకి అస్సలు ముందు మెలకువ వస్తే లెగిసేస్తున్నాము. ఇంక ఇప్పుడు ఇప్పుడే తెల్లవారుతుంది. ఇంక లోపల కూడా చిమ్మేసి తుడిచేసాను అనమాట. అంటే ఇంకా ఎవరు లేవలేదు, నాకు మాత్రం నాకు మాత్రం మెలకువ వచ్చేసింది. ఇంకా లేసేసాను. ఇంక ఇల్లు కూడా చిమ్మి తుడిచేసానండి. అంతలోపు ఎండ చూసారా ఎలా వచ్చేస్తుందో. టీ తాగుతూ తీసానమాట. ఇది బీభత్సంగా వస్తుంది ఎండ అయితే. ఇంకా పనులన్నీ అయిపోయాయి కదా, పాప కూడా లెగిసేసి తను ఫ్రెష్ అది అయిపోయి దీపారాధన అది చేసేసుకుంటుంది. అంటే ఎవరికి వీలుంటే వాళ్ళని చేసేస్తామండి, ఒక్కరమే అని ఏమీ లేదు. మా వారైనా నేనైనా పాప అయినా ఎవరు వీలుగా ఉంటే వాళ్ళని చేసేస్తాము. ఇంక ఇక్కడ దీపారాధన అది చేసేసి తను ఏదో తనకు నచ్చినవి బుక్స్, దేవుడి బుక్స్ అవి చదువుతుంది అనమాట. ఇంకా అవే చదువుతుంది ఇక్కడ. నిన్న ఊరికి వెళ్ళొచ్చామండి. అంటే కాలేజీ వాళ్ళు ఇన్వైట్ చేశారనమాట. ఇంకా అక్కడికి వెళ్ళొచ్చాము. అందుకని నిన్న వీడియో ఏం పెట్టలేదు. ఇందులోనే ఆ వీడియో కూడా ఇంక్లూడ్ చేస్తాను, అక్కడ ఎలా జరిగింది ఏంటి అనేది. ఇంక ఇక్కడ తను పూజ చేసుకుంటుందా. ఇంక ఈలోపు నేను వెళ్ళేసి టిఫిన్కి అయితే ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఇవాళ టిఫిన్ వచ్చేసి పూరి చేద్దాం అనుకున్నాను. ఎందుకంటే దోసపిండి అవి ఏమీ లేవన్నమాట. అంటే నేనేమీ వేయలేదు, ఇంక వెయ్యాలి. సరే ఇంక ఇవాళ ఏం ఉప్మా చేద్దాంలే, పూరి చేసేద్దాము అనుకుంటున్నాను. ఇంకా పని ఎలాగో అయిపోయింది కదా అని చెప్పేసి నేను ఇక్కడ పూరి పిండికి అది కలిపేసుకొని అవి ఉండలు అయితే చుట్టుకుంటూ కూర్చున్నానా. ఈలోపు మా వారు కూడా వాకింగ్ నుంచి వచ్చేసారనమాట. ఇంకా వాళ్ళందరూ ఫ్రెష్ అయ్యి టిఫిన్కి రెడీగా వచ్చేసరికి నేను చేసేస్తానులేండి. అంటే దీంట్లోకి వాళ్ళ కూర అయితే ఏం చేయట్లేదు, కొబ్బరి పొడి వేసాను అనమాట. చాలా బాగుంటుందండి కొబ్బరి పొడి కూడా, అందుకోసం అనేసి ఇంకా అదే వేసుకుంటామని చెప్పారు. అందుకని ఇంకా వట్టి పూరి ఒకటే చేద్దాం అనుకున్నాను. పిండిలో కొంచెం రవ్వ అనేది కలిపితే పూరీలు బాగా పొంగుతాయి. చాలాసేపు కూడా పొంగిని అలాగే ఉంటాయి అన్నమాట. పొంగినట్లుగా, లేదంటే చప్పగా అణిగిపోతాయి కదా, అట్లా కాకుండా ఉబ్బినట్లుగా ఉంటాయి అన్నమాట. అట్లాగా ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్తున్నాను. ఇంక ఇక్కడైతే నేను బాండీలో ఆయిల్ అది వేసేసి రెడీగా పెట్టుకున్నానంటే ఇంకా చేసేయడమేనండి. నేను రెండు రకాల ఆయిల్ ఆయిల్స్ అయితే వాడతానన్నమాట. డీప్ ఫ్రైకి అట్లాంటి వాటికి ఏంటంటే పామ్ ఆయిలే వాడతాను. గారెలు అట్లాంటివి ఏమైనా డీప్ ఫ్రై చేయాలంటే. మామూలుగా ఏదైనా కూరల్లోకి, చపాతీలు అట్లాంటి వాటిల్లోకి సన్ఫ్లవర్ ఆయిల్ వాడతానన్నమాట. ఇంక ఇక్కడ డీప్ ఫ్రై కాబట్టి పామ్ ఆయిల్ అది వేసి పెట్టుకుంటున్నానండి. కంటైనర్స్ కూడా నా దగ్గర రెండు ఉంటాయి, పామ్ ఆయిల్కి ఒకటిను సన్ఫ్లవర్ ఆయిల్కి ఒకటి. ఎండ చూసారా ఎంత రిఫ్లెక్ట్ అవుతుందో అసలు ఆ కలర్కి. ఇంకా చెమటలు అప్పుడే స్టార్ట్ అయిపోతున్నాయి. పొద్దున్న పొద్దున్నే టీ అది తాగేసి పాలు కూడా కాసేసానులేండి ఒక సైడు. ఇంక ఇక్కడ పాలైతే చల్లారుతున్నాయి, వెంటనే తోడు పెట్టేస్తున్నాయి, ఎండకి ఇరిగిపోతున్నాయి అవి, ఉండట్లేదన్నమాట. మేము ఉదయం పూటే తెచ్చుకుంటాం కాబట్టి టీ తాగేసిన తర్వాత కాసేసి ఇంకా వాటిని తోడు పెట్టేసుకున్నామంటే నెక్స్ట్ డేకి మనకి మజ్జిగ చేసుకోవాలన్నా పెరుగుకైనా యూజ్ అవుతాయి. ఇదిగోండి పూరీలు చూసారా ఎలా పొంగుతున్నాయో. ఆ రవ్వ కలపడం వల్ల ఏంటంటే చాలా బాగా పొంగుతాయి ఉబ్బినట్లుగా. మామూలుగా రవ్వ కలపకుండా పొంగుతాయి, కాకపోతే వాటిని మనం పక్క గిన్నెలో వేసేసరికి అవి అణిగిపోతాయి అన్నమాట. ఇట్లా వేయడం వల్ల ఏంటంటే చాలాసేపు ఉబ్బినట్లుగా బాగుంటాయి. మీకు ఎవరికైనా యూజ్ అవ్వచ్చు, ట్రై చేయండి. ఇంక ఇక్కడ పూరి అయిపోయిన తర్వాత వంట అది స్టార్ట్ చేయడానికి కూడా చాలా టైం ఉంది కదా. పొద్దున్నే పని అయిపోయింది అనుకోండి, ఏంటో ఎంతసేపు రిలాక్స్ అయినట్టుగా అనిపిస్తుంది. అప్పుడప్పుడు మధ్యలో కరెంట్ కూడా తీస్తున్నారు. ఇంకా ఒక్కకి ఇంట్లో ఉండాలంటే కష్టంగానే ఉన్నట్టుంటుంది. ఇంకా అందువల్ల పొద్దున్నే చేసుకోవడమే. నేను ఈ పని అంతా చేసుకుంటున్నానా, ఈ కోతుల్ని చూస్తే మాత్రం చాలా పాపం అనిపించింది నాకు. మా టేబుల్ మీదనే ఉంటాయి అన్నమాట స్నాక్స్ అన్నీ. అవి అక్కడి నుంచి చూస్తూ ఉంటే ఇంకా నాకు ప్రాణం ఊరుకోక ఒక బన్ను ఉంటే ఇచ్చానమాట. ఇంకా బన్ తీసుకొని అది వెళ్ళి ఇంకొక దాన్ని పంపించింది. సరేలే అని చెప్పేసి దీనికి బన్ ఇచ్చానా, ఇంకొకటి వచ్చి కూర్చునింది. ఈ సమ్మర్లో వీటికి ఆహారమే కాదండి, నీళ్లు దొరకడం కూడా చాలా కష్టం. అందువల్ల బకెట్లలో కానీ మగ్గుల్లో కానీ పెట్టి పెడితే ఇట్లాగా నోరులేని జీవాలు ఏవైనా తాగుతాయి. ఇంకా ఇంకొకటి కూడా వచ్చింది కదా అని చెప్పేసి దీనికైతే అరటిపండు ఉంటే ఇస్తున్నాను. నేను చేత్తో ఇస్తే అది భయపడుతుంది తీసుకోవడానికి. ఇంక ఇక్కడైతే పెట్టేసిన తర్వాత తీసుకొని వెళ్ళిపోయింది. చాలా ఉసూరుమనిపించింది నాకైతే. ఇంకా కాలేజ్కి వెళ్ళామని చెప్పాను కదా, ఆ కాలేజ్లో ఎలా జరిగింది ఏంటి అనేది చిన్న బిట్స్ అయితే ఇక్కడ షేర్ చేస్తున్నాను మీకు. పాపకి మంచిగా రిజల్ట్ వచ్చింది కాబట్టి కాలేజ్ వాళ్ళు ప్రెస్ మీట్ అది పెట్టి కంగ్రాచులేషన్స్ అవి చెప్పారనమాట. సారు, ప్రిన్సిపల్ సారును మనకి పాపని మామూలుగా జాయిన్ చేసినప్పుడు మాట్లాడతారు కదా సారు, వాళ్ళ టీచింగ్ స్టాఫ్ వాళ్ళంతా అనమాట. ఇంకా మా వారు కూడా రావాల్సింది, ఈయనేమో కాణిపాకం వెళ్ళాల్సి వచ్చింది. ఇంకా డ్రాప్ అవుదామా అంటే ఇంకా కుదరలేదు. ఇంకా నేనేమో పాపను తీసుకుని కాలేజీకి వెళ్ళాను, మా వారేమో కాణిపాకం వెళ్ళొచ్చారు. ఇంకా అట్లా అయితే కాలేజీలో ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగిందండి. ఇంకా మా అమ్మాయికి కాళ్ళకి నమస్కారం అది చేయడం చాలా ఇదనమాట, పెద్దవాళ్ళకి చెప్పక్కర్లేదు అసలు, ప్రిన్సిపల్ సార్స్కి వాళ్ళకి చేసేస్తుంది. ఇంకా అట్లా అయిపోయిన తర్వాత అయితే వాళ్ళు స్వీట్ అది పెట్టి ఇంక ఇట్లాగా బొకే ఇచ్చి కంగ్రాచులేషన్స్ అది చెప్పారు. నేను మార్క్స్ చెప్పలేదు కదండి లాస్ట్ వీడియోలో కూడా, నైన్ ఎయిటీ వన్ వచ్చేయండి థౌజండ్కి. పాప ఇంటర్ సెకండ్ ఇయర్ అనమాట. వీళ్ళంతా టీచింగ్ స్టాఫ్ చాలా బాగా కంగ్రాచులేషన్స్ అవి చెప్పి ఇంకా సాయంత్రానికి అయితే ఇంటికి వచ్చేసాంలేండి. చిన్న బిట్ అయితే షేర్ చేస్తున్నాను, మీరు కూడా చూస్తారని చెప్పేసి. మామూలుని మీరు కూడా బ్లెస్ చేస్తారు అని అయితే ఆశిస్తున్నాను. ఇక్కడ ఫొటోస్ అవి వాళ్ళు తీసుకుంటున్నారు. ఇంకా తీసుకున్న తర్వాత ఇంకా కాలేజ్ నుంచి మేము రిటర్న్ అయిపోయాము. ఇంక ఇంటికి వచ్చేసరికి పొద్దే పోయింది. ఇంక ఇవాళ మధ్యాహ్నం భోజనంలోకి వచ్చేసి చికెన్ తెప్పించానండి. చికెన్ కర్రీ చేసి సంగటి చేద్దాం అనుకున్నాను. మళ్ళీ ఎక్స్ట్రాగా ఇంకొక హాఫ్ లీటర్ పాలు అయితే ఊరు నుంచి పంపించారు. ఇంకా అవి కూడా ఇంకో గిన్నెలో కాసి పక్కన పెట్టేస్తున్నాను. ఇంక ఇవాళ అయితే చాలా సింపుల్గా టేస్టీగా చికెన్ కర్రీ అలాగే సంగటి అండి. ఈ సమ్మర్లో సంగటి అది మంచిదే కానీ తిన్న హాఫ్ అన్ అవర్కే ఆకలి అనిపిస్తుంది. ఇంక ఇక్కడైతే కుండలో చేస్తున్నాను చికెను, మామూలుగా రెగ్యులర్గా చేసుకునేటట్టే. కాకపోతే కుండలో ఏంటంటే కొంచెం జాగ్రత్తగా చేయాలి. ఈ మధ్య ఏంటో నేను బాగా కుండకి ఎడిట్ అయిపోతున్నాను. ఏ కర్రీస్ అయినా కూడా ఫస్ట్ కుండలోనే చేసేస్తున్నా. చాలా బాగా నచ్చింది నాకు అసలు ఆ కుండ చేయడం కూడా చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. వాడంగా వాడంగా అవి ఇంకా బాగా తయారవుతాయి వాటిల్లో కూరలు అవి. ఎందుకంటే కొత్త వాటిల్లో ఏంటంటే కొంచెం మట్టి వాసన వస్తుంది. అవి మనం వాడుతూ వాడుతూ ఎట్లాగైనా కడిగి మళ్ళీ సీజనింగ్ చేస్తూ ఉంటాం కాబట్టి వాడంగా వాడంగా చాలా బాగుంటాయి. ట్రై చేసి చూడండి మీరు కూడా, బాగుంటుంది. ఇంక ఇక్కడ టమాటాలు, పచ్చిమిరపకాయలు ముందుగానే ఎర్రగడ్డ ముక్కలు అవి వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించేసాను. ఇంక ఇక్కడైతే ఇవి వేస్తున్నా. ఇవి కూడా కొంచెం వేగిపోయిన తర్వాత ఇంకా కడిగి పెట్టుకున్న చికెన్ అది వేసేద్దాము. ఆల్రెడీ సంగటికి రైస్ అది నానబెట్టేస్తున్నానులేండి. కుక్కర్లో చేస్తాను కాబట్టి అదేం పెద్ద ప్రాసెస్ అనిపించదు నాకు. కడిగి పెట్టేస్తామా, విజిల్ వచ్చే ముందు ఆఫ్ చేసేస్తాము. విజిల్ అంతా పోయిన తర్వాత పిండి వేసి తిప్పేస్తాను. ఒక కర్రీ ఒకటి లేట్ అనిపించిద్ది, సంగటి చాలా ఫాస్ట్గానే అయిపోయినట్టు అనిపిస్తుందండి. ఇంక ఈ టమాటాలు పచ్చిమిరపకాయలు ఇవి కూడా మగ్గిన తర్వాత మనం నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ని ఇందులో వేసేద్దాము. ఇందులో వేసేసి లైట్గా ఉప్పు అనేది వేసామంటే, ఉప్పు పసుపు వేస్తే తొందరగా మగ్గిపోతుంది.
ఇదిగోండి, కాకపోతే మనం గిన్నెలు అవి వాడేటప్పుడు కుండ కుండకి తగలకుండా కొంచెం జాగ్రత్తగా అయితే వాడుకోవాలి. తిప్పేటప్పుడు కానీ అలాంటప్పుడు గెంటలేసి మామూలు మనం స్టీల్ వాటిల్లో ఎలా తిప్పుతామో అలా కాకుండా కొంచెం జాగ్రత్తగా అనమాట. ఎందుకంటే హీట్ మీద ఉంటుంది కదా, కొంచెం బ్రేక్ అవుతాయి, చెప్పలేము, అందుకోసం అని చెప్తున్నా. ఇందులో వాటర్ వచ్చిందాక ఇవి కూడా ఉడికిచ్చేసుకుంటే మసాలా అది వేసేసుకోవడమే. చాలా తక్కువేలేండి, ఇంకేం మసాలాలు ఏమి వాడను. ముందే అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసాను కదా, ఇంకా అందుకోసమని ఇప్పుడు కొంచెం పసుపు అది వేసామంటే వాటర్ ఊరుతాయి కదా దీంట్లో, ఆ వాటర్ సరిపోతాయి మ్యాక్సిమం. ఇంకో గ్లాస్ వాటర్ పోసుకున్నామంటే పులుసుకు సరిపోతుందండి. టేస్ట్ చూసుకొని ఉడికిన తర్వాత కారం వేసుకోవడమే, ఉప్పు అది చూసుకున్న తర్వాత. ఇప్పుడు ఇందాక అది పసుపు వేసాను కదా, ఇప్పుడైతే ఉప్పు వేస్తున్నాను. ఇంక ఇదంతా కలిపేయడమేనండి బాగా. తిప్పేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా తిప్పాలి, లేదంటే బ్రేక్ అవుతుంది కుండ. బాండీలు కూడా ఉంటాయండి, ఈసారి బాండీ తెచ్చుకోవాలనుకుంటున్నాను, ఎక్కడైనా దొరికితే బాండీ అయితే తెచ్చుకుంటాను. ఇదొకటి, ఇంకొక టైప్ ఆఫ్ కుండ కూడా ఉంది నా దగ్గర, దాంట్లో కొంచెం పెద్దదనమాట అది. రైస్ ఐటమ్స్ అట్లాంటివి కూడా చేయొచ్చు. ఇంక ఇది మూత పెట్టేసి బాగా ఉడకనిచ్చుకుందాము. ఇదిగోండి చూసారా వాటర్ ఎన్ని వచ్చాయో. ఇంకొంచెం వాటర్ కూడా నేను వేసానులేండి. ఇప్పుడు ఇందులోకి కారం వేస్తున్నా, మన టేస్ట్కి తగినట్లుగా కారం అనమాట. నేనైతే కొంచెం ఎక్కువే వేస్తున్నాను, ఎందుకంటే సంగట్లో కాబట్టి కొంచెం కారంగా ఉంటేనే బాగుంటుంది. నాన్ వెజ్ కర్రీస్ ఏవైనా కొంచెం కారంగా ఉంటేనే బాగుంటాయిలేండి, మరీ చప్పగా ఉంటే అస్సలు తినలేము. ఉప్పు కారం కరెక్ట్గా ఉంటేనే వాటి టేస్ట్. చేయమంటారు కానీ వీళ్ళంత ఆశగా తినరు, ఏం లేదండి. ఇంక మాకు ఇదే రెండు పూటలకు సరిపోయేటట్టుగా హాఫ్ కిలో తెప్పించాను, ఇదే రెండు పూటలకు సరిపోద్ది. ఇంక సంగటి సాయంత్రం ఎలాగో చపాతీ చేస్తాను కదా, అది దాంట్లో కూడా సరిపోతుంది. మంచినీళ్ళు తాగేసరికి సరిపోతుందండి. ఇంకా సంగటి తినేది ఎక్కడ, మామూలుగా రైస్ అయినా అంతే, మంచినీళ్ళు ఎక్కువ తీసేసుకుంటాం ముందు. ఇంకా సంగటి అయితే ఇక్కడ చేసి కుక్కర్లో పెట్టి పెట్టాను. ఇంకా ఆల్రెడీ తినేసాము. ఇంక ఇదిగోండి ఇంకా ఇక్కడ కూడా వడ్డిస్తున్నాను అనమాట. నేను నిన్న ఊరికి వెళ్ళాను కదా, అక్కడ కొన్ని స్పైసెస్ అయితే తెచ్చుకున్నానండి. ఇంకా వాటన్నిటిని ఇట్లాగా కంటైనర్లో వేసి చిన్నగా డబ్బాలో వేసి పెట్టుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం అనేసి ఇదైతే తీసాను. ఇంకా అంటే మామూలుగా స్పైసెస్ నేను షాప్లో కొనేది చాలా తక్కువ, ఇదివరకంతా అసలు చాలా తక్కువ. నాకు ఊరు దగ్గర నుంచి గుంటూరు నుంచి పిన్ని అసలు ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట అక్కడ మార్కెట్లో. మేము ఎప్పుడు అక్కడి నుంచే తెచ్చుకునే వాళ్ళమి. ఈ మధ్య మేము వెళ్ళటము తక్కువైపోయింది, వాళ్ళు రావటము తక్కువైపోయింది. అందువల్ల ఇవైతే తెప్పించుకోవట్లేదు, ఇంక ఇక్కడే తెచ్చానమాట. ఇంక వీటన్నిటిని ఒక జార్లో అయితే వేసుకుంటున్నాను.
ఇంకా అట్లాగే ఫ్లవర్స్ ఉంటాయి కదా, పువ్వు అంటారు అది, అలాగే యాలక్కాయలు, లవంగాలు, చెక్క అవన్నీ తీసుకొచ్చాను, మిరియాల ప్యాకెట్ అవన్నీను. ఇంకా అన్నీ ఇందులో వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే ఫ్రెష్గా ఉంటాయి. ఈ ఎండలకి బయట ఉండడం కన్నా ఫ్రిడ్జ్లో ఉండడమే బెటర్ అనమాట. ఈ ఎండలకి ఉదయం పూటేమో బీభత్సమైన ఎండగాస్తుందా, సాయంత్రం అయ్యేసరికి ఎక్కడ లేని విపరీతమైన గాలి వచ్చేసి నాలుగు చినుకులు పడిపోయి ఉక్కబెట్టేసి కరెంట్ లేకుండా భలే సతాయిస్తుందండి. పెద్దవాళ్ళ మనకే ఇలా ఉంటే చిన్నపిల్లల పరిస్థితి, పెద్దవాళ్ళ పరిస్థితి తలుచుకుంటే చాలా బాధేసిద్ది నాకు. విపరీతమైన గాలి తోలిద్ది అనమాట. ఇంకా ఐదు గంటల నుంచి తట్టుకోలేము. ఇంకా అమన ఒకటో నాలుగో చినుకులు పడేసి వెళ్ళిపోతుంది. ఇంకా ఉక్కకి అల్లాడిపోతున్నాము. మరి సూర్యుడు పగబట్టినట్టే అయింది మన పైన. ఇంక సాయంత్రంగా అయితే గుర్రం వచ్చిందండి ఇంటి ముందుకి. మా నైనా చీమ వచ్చినా ఒప్పుకోదు. ఇంకా దానికి ఎదురుపడి ఏమి అరస్తా ఉందో చూసారా. దాన్ని పక్కకు కూడా తీసుకురాలేక మేము వదిలేసాం అట్లాగే. అంటే గుర్రం తీసుకొస్తారు కదా, అట్లా తీసుకొచ్చారనమాట వాళ్ళు. ఇంకా అందరూ ఇళ్ళ దగ్గరికి తీసుకొస్తే ఇంకా అదే మనం ఏదో మనకు తోచింది వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఏదో ఆశీర్వాదం అట్లా ఇస్తారు కదా, అట్లా అయితే తీసుకొస్తున్నారు. ఇంకా పిల్లలందరూ కూడా దాని చుట్టూ చేరారనమాట. ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత మన పిల్లలు కూడా ఇంకేదో మనకు తగ్గింది వాళ్ళకి ఇచ్చామంటే ఇంకా అట్లాగా వాళ్ళు ఆశీర్వాదం అది చేస్తారు. ఇదిగోండి కెమెరాని మా పిల్లకాయలు తిప్పేస్తూ ఉన్నారు వీడియో తీయమంటే. ఇంకా దగ్గరికి వచ్చేసేసరికి ఈ నైనా ఇంకా అరవడం ఎక్కువైపోయింది. ఇంకా మనీ ఇచ్చేసిన తర్వాత వాళ్ళు అలా చేస్తున్నారు. ఇంకా అందరు పిల్లలందరూ కూడా అట్లాగా దాంతో తల మీద పెట్టించుకొని ఇంకా అది వెళ్ళిపోయిన దాకా అరుస్తూనే ఉందండి నైనా అయితే అస్సలు ఒప్పుకోలేదు. నచ్చిందా అండి వీడియో మీకు? వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. ఇదిగోండి, ఏదైనా ఇంక ఇంటి ముందుకు వచ్చింది కాబట్టి మనం లేదు అని చెప్పలేము. ఇంక అట్లాగా దేవుడి దర్గా దగ్గర నుంచి వచ్చినట్లుంది ఇది చూస్తుంటే. అలా తీసుకెళ్తూ ఉన్నారా. ఇంక మేము కూడా తినేసి ఇంకా అట్లా కాసేపు గాల్లో బయట చల్లగాలికి ఉన్నామా. మేము ఇంట్లోకి వచ్చినా కూడా తలుపు తీయమని ఇంకా గొడవ చేస్తానే ఉంది ఇది. డోర్లు అవి వేస్తుంటే గేట్ దగ్గరే నిలబడుకొని ఉంటుంది అడ్డము. ఇవాళకి ఇదేనండి వీడియో. ఉంటానండి, బాయ్ అండి.